ఆధ్యాత్మిక క్షేత్రం Tirupati ని చెత్తరహిత పట్టణంగా మార్చేందుకు కృషి చేయాలని సిపిఐ జిల్లా కార్యదర్శి వందవాసి నాగరాజు విజ్ఞప్తి చేశారు. Tirupati అంటే ఇంత చెత్తగా ఉంటుందా అనే భావన కలిగించే వ్యర్థాలు Tirupati కార్పొరేషన్ ప్రకాశం పార్కు ఉత్తరం వైపు ఉన్న ప్రధాన రహదారిలో దర్శనమిస్తాయి. పక్కనే పోలీస్ స్టేషన్, ముందే భూగర్భ విద్యుత్ ఉపకేంద్రం, కొద్ది దూరంలోనే సచివాలయం ఉన్నప్పటికీ ఈ వ్యర్థాలు అక్కడే ఉన్నాయంటే అధికారులు ఎంత బాధ్యతగా ఉన్నారో అర్థమవుతుంది. కార్పొరేషన్ అధికారులు ఈ రోడ్డులోనే రాకపోకలు సాగిస్తున్నారు. అధికారులు, ఇతర ప్రముఖులు పార్కుకు వచ్చే చాలా మంది ఈ వ్యర్థాల వల్ల ఇబ్బంది పడుతున్నారు. చాలా కాలంగా ఇవి ఇక్కడే ఉండడం వల్ల వాటిలో ఉన్న వ్యర్థ వస్తువుల నుండి విషవాయువులు వెదజల్లే అవకాశం మెండుగా ఉంది. దీనివల్ల ఆరోగ్యాలు కాపాడుకుందామని పార్కుకు వచ్చే నడకదారులకు అనారోగ్యం మిగులుతుంది. కార్పొరేషన్ కు సంబంధించిన అధికారులు ఈ రోడ్డులో రాకపోకలు సాగిస్తూనే ఉంటారు. ఈ మధ్యనే ఖాదీ కాలనీ రోడ్డు విస్తరణ పనులు కూడా జరిగాయి. ఎంత జరిగినా ఈ వ్యర్థాలు మాత్రం ఇక్కడి నుంచి తొలగించే పరిస్థితి లేదు. స్మార్ట్ సిటీ అంటే ఇదేనా అనుకునేటట్టు చేయవద్దని ఇప్పటికైనా కార్పొరేషన్ అధికారులు స్పందించి శిథిలావస్థలో ఉన్న వాహనాల వ్యర్థాలను తొలగించాలని సిపిఎం జిల్లా కార్యదర్శి వందవాసి నాగరాజు విజ్ఞప్తి చేశారు.
Tirupati స్మార్ట్ సిటీ అని గొప్పలు చెప్పుకొని అవార్డులు కూడా అందుకున్న అధికారులు ప్రధానమైన రహదారుల్లో ఉన్న ఈ యొక్క వ్యర్థాలను తొలగించకుండా అవి ప్రమాదకర స్థాయికి చేరే పరిస్థితి ఏర్పడింది. ముఖ్యంగా మనం Tirupati కి ఒక తలమానికంగా గొప్పగా చెప్పుకుంటున్న టంగుటూరి ప్రకాశం పంతులు పార్కుకి ఉత్తరం వైపు ఉన్న ఆ రోడ్లో దాదాపు ఐదారు కార్లు బాగా తుప్పు పట్టిపోయి బాగా శిథిలావస్థకు చేరిపోయినాయి. ఆ కార్లని తొలగించకుండా అక్కడే పెట్టడం కారణంగా వాటి నుంచి వచ్చే విషవాయువులు ఆ వాకింగ్ చేసే, పార్కింగ్ చేసే వాళ్ళకి కానీ ఇతరులకు కానీ చాలా ఇబ్బంది పడే పరిస్థితి వచ్చేసింది. దాని కారణంగా వాళ్ళందరూ కూడా ఈ చాలా అవస్థ పడుతున్నారు. ఆ రోడ్డు మొన్ననే ఖాదీ కాలనీ రోడ్డు విస్తరణ చేశారు. ఆ రోడ్డు చూసినప్పుడైనా ఆ వ్యర్థాలను తొలగించాలనే ఆలోచన రాకపోవడం చాలా శోచనీయం. వెంటనే అవి తొలగించకపోతే ఇంకా మేము సిపిఎంగా ఆందోళన చేయాల్సి వస్తుంది. వెంటనే అధికారులు స్పందించి ఆ వ్యర్థాలను తొలగించి ప్రజల ఆరోగ్యాన్ని కాపాడాలని చెప్పేసి, ఆ రకంగా Tirupati చూస్తే ఇంత చెత్తగా ఉంటుందనే భావన నుంచి అక్కడ ఆ రోడ్లో భక్తులు కూడా చాలా పెద్ద సంఖ్యలో పోతూ ఉంటారు. వాళ్ళందరూ కూడా ఒక ఒక బ్యాడ్ అభిప్రాయం ఏర్పడకుండా ఉండడానికి వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పేసి అధికారులకు నేను విజ్ఞప్తి చేస్తాను.